హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number forty seven. అర్థాలు అనేవి ప్రత్యేకంగా ఉండవు ఆద్య. ఎదుటి మనిషి కండిషన్ని మనం ఎలా ఊహించుకుంటే అదే దాని అర్థం అవుతుంది, సరేనా అని కోపంగా సమాధానం చెప్పి తన గదికి వడివడిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్లో అంత కోపం చూసిన ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఆశ్చర్యంగా ఉండిపోయారు. అర్జున్ కూడా వాళ్ళిద్దరూ ఏమనుకుంటున్నారో అన్న విషయం ఆలోచించకుండా ఇంకొక మాట కూడా మాట్లాడకుండా తన రూముకి వడివడిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఏమైంది సమయ? తనేంటి ఈరోజు అంత విచిత్రంగా మాట్లాడాడు అన్న ఆద్యతో, మరేం చేయమంటావు? నువ్వు తనని అర్థం చేసుకోవడానికి బదులు అపార్థం చేసుకున్నట్లుగా మాట్లాడితే తను కూడా హర్ట్ అవుతాడు కదా ఆద్య. ముందు ఏం జరిగిందో కనుక్కుందాం, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం, పద అంది సమయ. ఇద్దరూ కలిసి అర్జున్ ఉన్న గదిలోకి వెళ్ళారు. అప్పటికే అర్జున్ డీప్గా థింక్ చేస్తూ చాలా మూడ్ ఆఫ్లో ఉన్నాడు. తను డిస్టర్బ్డ్గా ఉన్న విషయం వాళ్ళిద్దరికీ అర్థమవుతూనే ఉంది. అందుకే ముందు సమయ లోపలికి వెళ్ళింది. సమయాన్ని చూస్తూనే అర్జున్ తన కోపాన్ని బాధని కంట్రోల్ చేసుకుని బయటకు కనబడ కనబడనివ్వకుండా ట్రై చేస్తూ, సమయ నువ్వేంటి ఇలా వచ్చావు? ఏమైనా మాట్లాడాలా? సారీ సమయ, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, మూడ్ కూడా బాగాలేదు, నేను నీతో తరువాత మాట్లాడతాను అంటూ చాలా కూల్గా చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. కానీ తన లోపల ఒక అగ్నిపర్వతమే పేలుతోందని అర్థమవుతోంది సమయకు. ఏంటి అర్జున్, నువ్వు కూడా ఇలా చిన్న చిన్న విషయాలకే టెన్షన్ పడి బాధపడితే ఇక మాకు ధైర్యం చెప్పేవాళ్ళు ఎవరుంటారు? మన ముగ్గురం ప్రాణ స్నేహితులమంటే ఒకరి బాధను ఒకరి సంతోషాన్ని వేరొకరు పంచుకోవాలనే కదా అర్థం. నీ మూడు బాలేదు అని అంటే ఖచ్చితంగా దానికి ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది కదా. అదేంటో మాతో చెప్పటం వల్ల సమస్య తీరిపోతుంది అని కాదు, కానీ ఆ సమస్య నుండి కాస్త బాధ ఉపశమనమైనా అవుతుంది కదా అని అడిగింది సమయ చాలా నెమ్మదిగా. ప్లీజ్ సమయ, రోజు మాట్లాడుకోవడానికి ఇదేమీ భగవద్గీత కాదు, కానీ మనసును బాధ పెట్టే విషయమే. అందుకే నీతో డిస్కస్ చేయడానికి అంతగా ఇష్టం చూపించలేకపోతున్నాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అన్నాడు అర్జున్. అర్థమైంది అర్జున్, నువ్వు మళ్ళీ సుహానికి సంబంధించిన కేసులో ఏదో సమస్యని సాల్వ్ చేయటానికి ట్రై చేస్తున్నావు, అందులో ప్రాబ్లం ఎదుర్కొన్నావు అంతేనా అన్న సమయ మాటలకు నెమ్మదిగా తన వైపు చూశాడు. ఇప్పుడు సిటీని గడగడలాడిస్తున్న మరణాల కన్నా సుహాన్ మరణం ఒక హాట్ టాపిక్ అయిపోయింది. దాని గురించి మనం వద్దు అనుకున్నా మాట్లాడక తప్పటం లేదు. ఆ మాత్రం దానికే ఎందుకు నువ్వు ఇంత టెన్షన్ పడతావు? ముందు ఏం జరిగిందో చెప్పు అర్జున్ అంది సమయ చాలా ప్రశాంతంగా. మొదటి నుండి కూడా నాకు నీలో నచ్చే గుణం ఇదే సమయ.
నువ్వు చాలా ప్రశాంతంగా మాట్లాడతావు, ఏ విషయాన్నైనా కూల్గా తీసుకుంటావు, దేనికి ఎక్కువగా ఆందోళన పడవు, ఎంత బాధ ఉన్నా దాన్ని చాలా ఈజీగా తీసుకోవడానికి చూస్తావు. అందుకేనేమో నీ సహనాన్ని కూడా భగవంతుడు పరీక్షిస్తూనే ఉన్నాడు అన్న అర్జున్ మాటలకు కళ్ళు మూసుకుని పెదాలు బిగించి బుర్ర తిన్నగా ఊపుతూ అవును అన్నట్లుగా అంది సమయ. ఈరోజు ఈ మరణాలన్నిటికీ కారణం ఏంటో నా పరిశోధన ద్వారా తెలిసింది సమయ. ఇది ఒక బ్యాక్టీరియల్ ప్రాబ్లం. అది చెప్తే ఆఫీసులో ఎవరూ నన్ను నమ్మటమే లేదు. చివరికి మా డైరెక్టర్ ఆఫ్ దేశీ హాస్పిటల్ కూడా research centre director cum C E O అయిన కృష్ణమూర్తి గారు నా పైన నమ్మకం ఉంచారు. నేను చెప్పినట్లుగా ఇది బ్యాక్టీరియా రిలేటెడ్ సమస్య అని నిరూపించడానికి నాకు రెండు రోజుల సమయాన్ని కూడా ఇప్పించారు. ఇప్పుడు నా ముందున్నది చిన్న విషయం కాదు సమయ, చాలా పెద్ద సమస్య. నేను ఎలా అయినా ఈ మరణాలకు కారణం వైరల్ ఇన్ఫెక్షన్ కాదు, ఒక బ్యాక్టీరియా అని రుజువు చేయాలి. కానీ నా ముందు అంతా శూన్యమే కనిపిస్తోంది. ఎటు చూసినా ప్రశ్నలే తప్ప ఒక్కదానికి కూడా సమాధానం కనిపించటమే లేదు. నేను దీనికి సంబంధించి ఇంకా పరిశోధన చేయాలి, కానీ అందుకు కావలసిన ఎక్విప్మెంట్, అలాగే కొన్ని సాక్ష్యాలు, ఇంకొన్ని ఆధారాలు ఉండాలి. దాంతోపాటు ఇటువంటి కేసు ఇంకొకటి జరిగిన కొన్ని నిమిషాల్లో ఆ బాడీ తాలూకా కొన్ని శాంపిల్స్ కూడా నాకు కావాలి. ఇవన్నీ నాకు సాధ్యం అవ్వాలంటే మామూలు విషయం కాదు. కానీ ఇవన్నీ నేను చేయగలగాలి. నేను చేసిన పరిశోధన నిజమని నిరూపించగలగాలి. కేవలం అప్పుడే అప్పుడు మాత్రమే నేను చెప్పింది ప్రపంచం నమ్ముతుంది. అందుకే నాకు టెన్షన్గా ఉంది సమయ అన్నాడు అర్జున్ బాధగా. అర్జున్, ఆద్యకు కూడా తన ఫైవ్ ఆఫీసర్స్ నుండి ఈరోజు ఇటువంటి సమస్య ఎదురైంది. వాళ్ళ ఆఫీసులో అందరూ ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అని, దీన్ని సుహాన్ నెగ్లెక్ట్ చేయడం వల్ల మాత్రమే అందరికీ వ్యాపించి ఇన్ని మరణాలకు కారణమవుతోందని అన్నారంట. అందుకే ఆద్య కూడా చాలా డిస్టర్బ్గా ఉంది. నా మాట విని మీ ఇద్దరూ కలిసి దీని గురించి కూర్చుని ఆలోచించండి, ఖచ్చితంగా ఒక మార్గం దొరుకుతుంది అంది సమయ. నిజానికి ఆ టైంలో తన ఆలోచనలకు బయటకు చెప్పి అర్జున్ని ఎలా ముందుకు వెళ్ళాలో ఈజీగా గైడ్ చేయగలదు సమయ. కానీ అవకాశం దొరికినప్పుడే అర్జున్కి ఆద్యకి మధ్యలో ఉన్న ఆ చిన్న గీతను చెరిపేయాలి అనుకుంది. అందుకోసమే ఆద్యతో మాట్లాడమని అర్జున్ని ప్రేరేపించింది. ఆద్య కూడా అర్జున్ ప్రాబ్లంని అర్థం చేసుకుంది కాబట్టి నెమ్మదిగా అర్జున్ దగ్గరికి వచ్చి, I'm sorry Arjun, అప్పటికి నేను ఆఫీసులో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్తో కొంచెం ఆందోళనగా ఉండటం వల్ల నీతో గట్టిగా మాట్లాడాను. కానీ నువ్వు నీ వర్క్ ప్లేస్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశావని ఆలోచించలేకపోయాను. ఆద్య మాటలకు అర్జున్ కూడా కన్విన్స్ అయ్యాడు. అందుకే చిన్నగా నవ్వి నవ్వనట్లుగా పెదవులపై చూపించి, it's okay ఆద్య, నిజానికి నేను కూడా అలా మాట్లాడి ఉండకూడదు, అందుకే నన్ను క్షమించు అన్నాడు అర్జున్ మనస్ఫూర్తిగా. ఇద్దరినీ అలా చూస్తున్న సమయ చిన్నగా నవ్వుతూ, హలో జోడీ, అమర ప్రేమికులలా ఇద్దరూ ఇలా క్షమాపణలతోనే కాలం గడిపేస్తారా, లేకపోతే అసలు విషయం మాట్లాడుకుంటారా అని నవ్వుతూ అడిగింది సమయ. సమయ మాటలకు ఇద్దరూ తన వైపు చూసి చిన్నగా నవ్వుకున్నారు.
రోజు రోజుకి నువ్వు నిజంగానే చిన్నపిల్ల అయిపోతున్నావు సమయ అన్నాడు అర్జున్ నవ్వుతూ. అంతేగా, లేకపోతే మీ ఇద్దరికీ ఉన్న ఈగోకి ఎంత త్వరగా కొట్టుకుంటారో, ఎంత త్వరగా విడిపోతారో, ఎంత త్వరగా సెట్ అవుతారో నాకు తెలియదా అర్జున్? అందుకే ఏదో నా విశ్వ ప్రయత్నం చేస్తున్నాను. సరే సరే, కానీ ఇంతకీ ఇప్పుడు ఈ సమస్యని ఎలా పరిష్కరిద్దాం అనుకుంటున్నారు అంటూ సమయ సూటిగా టాపిక్లోకి వచ్చింది. ఆద్య, ఇప్పుడు నువ్వైతే నాకు ఖచ్చితంగా సహాయం చేయగలవు. నాకు కనీసం ఒక రెండు లేదా మూడు ఇదే సమస్యతో చనిపోయిన వాళ్ళ బాడీస్ కావాలి. అది కూడా చెప్పాను కదా, వాళ్ళు చనిపోయిన కొద్ది నిమిషాల్లోనే వాళ్ళ బాడీలో ఉండే కొన్ని ఎంజైమ్స్, బ్లడ్ శాంపిల్స్, అలాగే ఇంకొన్ని పర్టికులర్స్ నేను కలెక్ట్ చేసుకోవాలి. వాటితో రీసెర్చ్ చేయాలి. ఇప్పటికే నేను పరిశోధన చేసిన విషయాలకు ఆ విషయాలు పోల్చి చూసుకుంటే సమస్య ఎక్కడ మొదలైంది, ఎలా మొదలైంది అన్నది ఈజీగా తెలిసే అవకాశం ఉంటుంది అన్నాడు అర్జున్. సరే అర్జున్, ఎవరికీ తెలియకుండా ఎవరికీ డౌట్ రాకుండా ఈ విషయాన్ని ఫాలోఅప్ చేయిస్తాను. వీలైనంత త్వరగా నీకు అటువంటి కేసులను అప్పచెప్పే బాధ్యత నాది అంది ఆద్య. ఆర్తి కూడా తనకు తెలిసిన అందరూ మెడికల్ రిలేటెడ్ వ్యక్తులతో మాట్లాడి ఎలా అయినా సాధ్యమైనంత త్వరగా నాకు కావలసిన ఇన్ఫర్మేషన్ తీసుకుని వస్తాను అంది అన్న అర్జున్ మాటలకు మళ్ళీ ముఖం మార్చుకుంది ఆద్య. ఎంతైనా లేడీస్కి సాధారణంగా ఉండే ఈగో ప్రాబ్లమే కదా. ఆర్తి ఫోన్ రింగ్ అవ్వడంతో చేస్తున్నది అర్జున్ అని చూసి సంతోషంగా బెడ్పై బోర్లా పడుకుని ఫోన్ లిఫ్ట్ చేసింది. కానీ వెంటనే కాల్ కట్ చేసేసింది. ఇదేంటి, ఆర్తి ఫోన్ ఎందుకు కట్ చేసింది, ఏమై ఉంటుంది అని అర్జున్ ఆలోచించుతున్నంతలోనే ఆర్తి నుండి వీడియో కాల్ వచ్చింది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు Arjun. Hi Arjun dear, love you darling అంటూ అర్జున్ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అన్నది కూడా గమనించకుండా తన పాటికి తాను ఫోన్ దగ్గరగా తెచ్చుకుని స్క్రీన్పై ముద్దు పెట్టింది. అప్పటికే ఆద్య గుండెల్లో ఉబికి వస్తున్న లావా ఒక్కసారిగా పేలినట్లు మనిషి మొత్తం కోపంతో ఊగిపోతోంది. మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టకుండా ఉండగలవేమో కానీ మనసులో ఉన్న కోపం, ఆవేశం మాత్రం అణుచుకోలేం కదా. ఆ మాట ఆ క్షణంలో ఆద్య రూపంలో నిజమని నిరూపణ అయ్యిందా అన్నట్లు తన చేతుల్లో ఉన్న మొబైల్ కూడా పేలిపోతుందేమో అన్నంత గట్టిగా నొక్కుతూ పళ్ళు కొరుకుతూ కసిగా అర్జున్ వైపు చూసింది ఆద్య. ఆద్య చూపుల్లో ఉన్న అర్థాలు పరమార్థాలన్నీ క్షణాల్లోనే కళ్ళ ముందు కనిపిస్తున్నాయి అర్జున్కి. అందుకే ఆర్తి వైపు చూసి, ఆర్తి ఏం మాట్లాడుతున్నావు అన్నాడు అర్జున్ టెన్షన్గా. నేను మాట్లాడాలనుకున్నదే మాట్లాడుతున్నాను, అయినా నువ్వేంటి అంత టెన్షన్ పడుతున్నావు? పక్కన ఎవరైనా ఉన్నారా? ఏది స్క్రీన్ తిప్పు, ఏ అమ్మాయిని పట్టావు, నాకంటే అందంగా ఉంటుందా అంటూ ఆట పట్టించడం మొదలుపెట్టింది ఆర్తి. ఆద్య కోపానికి హద్దు లేకుండా పోయింది. ఇక అక్కడ ఉండడానికి కూడా తన మనసు అంగీకరించటం లేదు. విసురుగా అర్జున్ వైపు చూసి అక్కడ నుండి బయటకు వెళ్ళబోతున్న ఆద్య చేయి పట్టుకుని ఆపింది సమయ.
ఏ హీరో ఏంటి మాట్లాడటం లేదు? స్క్రీన్ ఇటువైపు ఉంటే నువ్వేంటి అటు ఇటు చూస్తున్నావు? నాతో మాట్లాడాలనే కదా కాల్ చేశావు. నన్ను విపరీతంగా మిస్ అవుతూ ఉండడం వల్లే కదా నాతో మాట్లాడాలి అనుకున్నావు. మరి ఫోన్ చేస్తే మాట్లాడవెందుకమ్మా అంది ఆర్తి తెగ మెలికలు తిరిగిపోతూ. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇప్పుడు ఆద్య సిచ్యువేషన్ ఏంటో మీ ఊహకే వదిలేస్తున్నా. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.